కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ ప్రతిభా లక్ష్మి గారు మరియు వేదిక మీద ఉన్న దయాకర్ గారు, Telangana Pradesh Congress committee official spokesperson Shri Addanki Dayakar గారు, వారి శ్రీమతి నాగమణి గారు, మరియు ఇక్కడ ఇంకా ఉన్న ఎల్ఐసి సుబ్రహ్మణ్యం గారు, రవీందర్ గారు, హైకోర్టు అడ్వకేట్ రాజు గారు, మిగిలిన పెద్దలు, మేడం విజయ రమేష్ గారి మదర్ విజయ గారు, శోభ గారు, ఇక్కడికి వచ్చేసిన టీచర్లు, అతిథులు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఒక విజయోత్సవ సభలాగా అనిపించింది. ముందు రమేష్ గారు మాట్లాడుతున్న ఉత్సాహము, ఇవన్నీ గవర్నమెంట్ జీవో పాస్ చేయటము, ఈ జనవరి 3ని savitribai phule Jayanthini ఉమెన్స్ టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవటానికి ఒక జీవో పాస్ చేయటం అన్నది Vignana drshini కార్యక్రమాల్లో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా నేను అటెండ్ అవుతూ ఉన్నాను. ప్రతిసారి తీర్మానాలు చేస్తూ ఉన్నారు. ఈసారి మాత్రం దాన్ని జీవోగా రావటం వల్ల ఒక విజయోత్సవ సభలాగా జరుపుతూ ఉన్నారు. అది చాలా సంతోషదాయకం. రమేష్ గారితో నాకు పరిచయం చాలా సంవత్సరాల నుంచి ఉంది. వారి కమిట్మెంట్ వల్లనే ఈ Vignana drshini కార్యక్రమాలకి నేను రెగ్యులర్గా హాజరవుతూ వస్తూ ఉన్నాను. వారు పిలిస్తే కాదు అని చెప్పి అనలేము. వారు చేసిన కార్యక్రమాలు, వారి కమిట్మెంట్, దాన్ని బట్టే వారి మీద ఉన్న గౌరవంతో ఉన్నాం. రమేష్ గారితో మాకున్న పరిచయము ఇందాక వారు ఇంకోటి చెప్తూ ఉన్నట్లుగా మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తీసుకురావటంలో కూడా వారు చేస్తున్న కృషి, దాంట్లో డ్రాఫ్ట్ బిల్ తయారు చేయటంలో కూడా మేము కూడా పార్టిసిపేట్ చేశాము. ఆ మూఢనమ్మకాల నిర్మూలన చట్టం ఇప్పుడు ఎలా ఈ జీవోని తీసుకురావటానికి హెల్ప్ చేశారో, అలాగే అద్దంకి దయాకర్ గారు వీరు ఆధ్వర్యంలోనే అది కూడా జరుగుతుంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. అది కూడా జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అది వస్తే చాలా స్ట్రెంగ్త్ చేస్తుంది. ఇప్పుడు ఎలా సావిత్రిబాయి పూలే గురించి చాలామందికి తెలియదు. ఇందాక నాగమణి గారు అన్నట్లే మేము కూడా ఈ మధ్య కాలంలోనే రీసెంట్గానే తెలుసుకుంటూ వస్తున్నాం. ఆమె తెలియకపోయినా ఆమె వేసిన బీజాలే ఈనాడు మేము ఈ స్థాయిలో ఉండటానికి కారణం. మొట్టమొదట ఒక స్త్రీ అలా బయటకి రావటం, అసలు ఆవిడ చేసిన ధైర్యము అవన్నీ ఆ కాలమాన పరిస్థితులను బట్టి గుర్తించాలి. ఆ కాలంలో స్త్రీలు చదువుకోవటం, భర్త ప్రోత్సాహంతో ఆమె చదువు నేర్చుకోవటం, ఒక ఇంట్లో ఒక నిర్ణయం తీసుకునే స్థాయి స్త్రీకి లేదు అనే దగ్గర నుంచి ఒక హైకోర్టు బెంచ్ మీద కూర్చొని ఒక నిర్ణయాలు నేను చేయగలుగుతున్నాను అని అంటే అది చాలా దానికి ముఖ్యంగా ఈ చదువే ఉపయోగపడింది. ఆ చదువును ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అది కన్సిస్టెంట్గా మనం గనక చదువుకోవటం అన్నది దాన్ని చేయగలిగితే గనక అదే మనకి ఒక దారి చూపిస్తుంటుంది, మన జీవితాల్ని మార్పు తీసుకొస్తూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా టీచర్స్గా మీరు ఇక్కడ ఆడుతూ పాడుతూ ఉన్నాము, ఇది మీకు అవకాశం దొరికింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ అన్నిటికంటే టీచర్స్గా మీరు చేయవలసిన బాధ్యత ఇంకో నెక్స్ట్ జనరేషన్ని ముందుకు తీసుకువెళ్ళటం. ఆ నెక్స్ట్ జనరేషన్ని ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమాన్ని ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. దాంట్లోనే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పడిపోతుంది అని అందరూ గొడవ పెడుతున్నారు అంటే, ఒకప్పుడు టీచర్స్ని చదువు ఒక్కటే కాకుండా వాళ్ళకి ఒక విలువల్ని బోధించిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. ఆ విలువలే కాకుండా, ఒక మంచి జీవిత విలువలే కాకుండా వాళ్ళ కష్ట సుఖాలు కూడా, పిల్లవాడి కష్ట సుఖాలు అర్థం చేసుకొని వాళ్ళు ఎందుకు వీక్ అవుతున్నారో, ఏ సబ్జెక్ట్లో వీక్ అవుతున్నారు, ఎందుకు వాళ్ళు వెనకబడ్డారో తెలుసుకొని దానికి తగిన ప్రోత్సాహం అందివ్వగలిగింది టీచర్ మాత్రమే. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ ఉన్నతమైన బాధ్యత మీ మీద ఉంది. ఆ బాధ్యతని మీరు గుర్తించుకోవాలి, దాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఒక నెక్స్ట్ జనరేషన్ని క్రియేట్ చేసే బాధ్యత మీ మీద ఉంది. ఇప్పుడు చాలామంది స్త్రీలని సమానంగా చూడట్లేదు, గౌరవించట్లేదు. స్త్రీలు ఇబ్బందులు పడుతున్నారు, హింసకి గురవుతున్నారు, అవమానాలకు గురవుతున్నారు, పనిచేసే చోట్ల వాళ్ళకి సెక్యూరిటీ లేదు, రోడ్డు మీద సెక్యూరిటీ లేదు, ఇంట్లో సెక్యూరిటీ లేదు అని చెప్పి ఫీల్ అవుతూ వస్తున్నాం. ఎందువల్ల అది? మనం ఒక జనరేషన్ మగపిల్లల్ని సరిగ్గా సక్రమంగా పెంచలేకపోతున్నామా? ఒక జనరేషన్ ఆడపిల్లల్ని ధైర్యంగా ఉండగలిగేటట్లు చేయలేకపోతున్నామా? వాళ్ళకి ఎందుకు ఆ ధైర్యం ఇవ్వగలగాలి? ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగేది మన సమాజంలో అందరి బాధ్యత, అందరికంటే ఎక్కువ టీచర్స్ బాధ్యత ఉంటుంది. మీ బాధ్యతల్ని మీరు చాలా సక్రమంగా జాగ్రత్తగా నిర్వర్తించాలి. ఆ బాధ్యతలు మీరు నిర్వర్తించాలి అని చెప్పి కోరుకుంటూ ఈ చిన్న మెసేజ్తో నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.